Hi friends, welcome back to our channel. ఈరోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్ ఐటెంగా కానీ తీసుకునే కార్న్ వడల తయారీ ఏంటో చూసేద్దాం. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దీనిలోకి ఏ విధమైన సాస్ కానీ చట్నీ కానీ అవసరం లేకుండానే ఈజీగా రెడీ చేసుకుని తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక మొక్కజొన్న కంకిని తీసుకొని దానికి ఉన్న కెర్నల్స్ అన్నీ రిమూవ్ చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ చేయడానికి నేనైతే ఒక కంకిని మొత్తం యూస్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక మొక్కజొన్న కంకిని మొత్తం యూస్ చేసుకున్నాను. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత వాటర్ ఏమీ వేయకుండా కొద్దిగా బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని, ఒక నాలుగైదు పచ్చిమిర్చిని, ఒక గుప్పెడు పుదీనా ఆకుల్ని, మరొక గుప్పెడు కరివేపాకు ఆకుల్ని, టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోవాలి. మళ్ళీ దీనిలోకి జీలకర్ర, అల్లం వీటిని వేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ మసాలా గనక రెడీ చేసుకుని తీసుకున్నారంటే చాలా బాగుంటుంది. పుదీనా వల్ల ఫోలిక్ యాసిడ్ లభిస్తుంది ఫ్రెండ్స్. అలాగే మొక్కజొన్న వల్ల హై ఫైబర్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి కాబట్టి కొద్దిగా తిన్నా సరే స్టమక్ ఫుల్గా అనిపిస్తుంది. ఈ విధంగా మరొకసారి బ్లెండ్ చేసుకున్నట్లయితే ఈ ఆకుకూరలు మొత్తం ఈ మొక్కజొన్న పిండికి బాగా పడతాయి. ఇలా గనక చేస్తే ఈ పిండి చూడడానికి బాగా కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఇలా చేస్తే ఇంకా వేరే ఏ ఇతర మసాలా దినుసులు కూడా వేయాల్సిన అవసరం ఉండదు. అదే జీలకర్ర, ఓమ ఇలాంటివి వేయాల్సిన అవసరం కూడా ఉండదు ఫ్రెండ్స్. ఈ విధంగా మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఒక టీ గ్లాస్ నిండా బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా మొక్కజొన్న పిండిలో ఉన్న తడితోనే ఈ పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇంకా పిండి ఏమైనా కలవలేదు అనిపిస్తే టీ గ్లాస్లో సగం వరకు వాటర్ని వేసుకొని ఇలా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఎక్కువ వాటర్ కూడా వేయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా మిక్సింగ్ బౌల్లోకి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇలా వేళ్ళతో ఒక ఐదు నిమిషాలు అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కనుక మనం ఎంత ఎక్కువసేపు కలిపితే ఇవి అంత క్రిస్పీగా వస్తాయి, ఆయిల్ కూడా తక్కువగానే పడతాయి. అలాగే మరొక పావు టేబుల్ స్పూన్ వరకు సోడాని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే సోడా వేయొద్దు అనుకున్నాను కానీ తర్వాత వేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఇలా ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వేసినా వేయకపోయినా ఈ వడలైతే పర్ఫెక్ట్గానే ఉడుకుతాయి ఫ్రెండ్స్. కొద్దిగా తిన్నా సరే స్టమక్కి ఫుల్ఫిల్గా అనిపిస్తాయి. ఈ పిండి మొత్తం ఇలా కలిపి పెట్టేసిన తర్వాత చేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని ఇలా వీడియోలో చూపించినట్టు చిన్న పిండి ముద్దని తీసుకొని ఇలా పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పలచగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక త్రీ హోల్స్ కానీ ఒక ఒక హోల్ ఉండేలాగా కానీ హోల్స్ పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పెట్టడం వల్ల ఇవి చాలా క్రిస్పీగా ఉడుకుతాయి, లోపల కూడా మంచిగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. ఇలా హోల్స్ మనం ఎన్ని ఎక్కువ పెట్టినా బాగుంటుంది. నేనైతే ఇక్కడ స్మైలీ సింబల్ వచ్చేలాగా మూడు హోల్స్ వచ్చేలాగా అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా వచ్చేలాగా మిగిలిన పిండిని కూడా ఈ విధంగా రెడీ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ స్మైలీ సింబల్ లాగా చేసుకున్న కార్న్ వడలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఒకవైపుకి ఎర్రగా మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఎర్రగా మారిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే లోపలి వరకు బాగా ఉడుకుతాయి, ఆయిల్ కూడా తక్కువగానే పడుతుంది. ఈ విధంగా ఒకవైపుకి ఫ్రై అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత టర్న్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా కనుక చేస్తే బయటకి బాగా క్రిస్పీగా ఉంటాయి, మంచి రంగులోకి వస్తాయి, ఆయిల్ కూడా తక్కువగానే పడతాయి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా మనకి నచ్చిన సైజ్ అండ్ షేప్లో ఉండేలాగా చేసుకోవచ్చు. నేనైతే మిగిలిన వాటన్నింటిని కూడా ఇదే సైజులో ఉండేలాగా, ఇదే స్మైలీ బొమ్మలు ఉండేలాగానైతే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక కార్న్కి ఇన్ని వడలనైతే చేయగలిగాను. ఇవి రెండు తిన్నా సరే ఈజీగా సరిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా వేరే మసాలా దినుసులు వేయకుండానే ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.